Welcome back dear students. మనం మేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్, పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ, దీని గురించి మనం చదువుకునే ప్రయత్నం చేద్దామండి. ఓకేనా? ఫీమేల్ రీప్రొడక్టివ్ సిస్టంలో మనం చెప్పుకున్న విధంగానే మేల్ గురించి మనం ఇక్కడ డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దామండి. ఓకేనా? పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ. ఓకేనా? పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ అంతే కదమ్మా. So this is male reproductive system. Okay, ఓకేనా? Male reproductive system. సరే, ఇవేంటి ఈ మేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్, దీని గురించి ఏంటి మనం తెలుసుకోవాలంటే కనుక మేల్ రీప్రొడక్టివ్ సిస్టంలో మెయిన్ ఆర్గాన్స్ ఏంటి? మేల్ రీప్రొడక్టివ్ సిస్టంలో మెయిన్ ఆర్గాన్స్ ఏంటంటే వన్ పెయిర్ ఆఫ్ టెస్టిస్, ఒక జత ముస్కాలు ఉంటాయన్నమాట. ఓకేనా? ఒక జత ఏముంటాయనన్నా ముస్కాలు అనేవి ఉంటాయి. So in English we can call it as testis, one pair of testis. ఓకేనమ్మా? అదేవిధంగా మనకి కొన్ని గ్లాండ్స్ ఉంటాయన్నమాట. గ్లాండ్స్ అంటే గ్రంథులు, హార్మోన్లను ఇచ్చే గ్లాండ్స్. ఓకేనా? సో అందులో ఉండేది ఏంటంటే ప్రోస్ట్రేట్ గ్లాండ్. ఓకేనా? పౌరుష గ్రంథి అంటారు. రెండోది వచ్చేసరికి కౌపర్ గ్లాండ్, అంటే కౌపర్స్ గ్రంథి అంటారు, లేదా బల్బో యూరిథ్రల్ గ్లాండ్ అంటారు. మరి మూడోది వచ్చేసరికి సెమినల్ గ్లాండ్స్ లేదా సెమైనల్ వెసికల్స్ ఉంటాయి. ఓకేనా? Seminal vesicles. తర్వాత ఇంకా మేజర్ ఆర్గాన్ ఏంటంటే పురుషాంగం. పురుషాంగం అంటే male genital organ, male genital organ. ఓకేనా? So this is a penis, మేహనం అంటారు. ఓకేనమ్మా? సో ఇవి ఆర్గాన్స్. మరి పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలో గ్లాండ్స్ ఉంటాయన్నాయి, గ్లాండ్స్ హార్మోన్స్ ఇస్తాయని చెప్పి మనం చదువుకున్నాం. So let us see the diagram of human male reproductive system. మానవ పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ సంబంధించిన డయాగ్రాము, దానికి సంబంధించి కంప్లీట్ స్టడీని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామమ్మా. ఓకేనా? ఇక్కడ మేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ డయాగ్రామ్ ఒకసారి కంప్లీట్గా తెలుసుకుంటే, ఒక డయాగ్రాము, స్ట్రక్చర్, దాని ఫంక్షన్స్ కూడా తెలిసేసుకుంటే ఈ టాపిక్ అయిపోద్ది అనమాట. ఓకేనా? మేల్ రీప్రొడక్టివ్ సిస్టంలో మెయిన్ మనకు ఆర్గాన్స్ ఏంటంటే ముస్కాలు అంటారు. ఏమంటారండి? ముస్కాలు, గుర్తుపెట్టుకోండి.
ఓకేనమ్మా, ఒక పెయిర్ ఆఫ్ టెస్టిస్ అన్నాం కదా, అందులో ముస్కాలు అని చెప్పి మనం చదువుదాం. మొదటిగా ముస్కాలు అంటే టెస్టిస్ అని చెప్పి చెప్తాం. ఓకేనా? సో నాన్న సాధారణంగా ముస్కాలు అనేవి ఎందులో ఉంటాయంటే ఒక పౌచ్లో ఉంటాయి. ఓకేనా? పౌచ్ లాంటి నిర్మాణం ఉంటుంది, ముస్కాలు అంటారు. ఓకేనా? ఈ ముస్కాలు అనేవి ఒక పౌచ్ సంచి వంటి నిర్మాణంలో ఉంటాయి. ఈ సంచి వంటి నిర్మాణం పేరు ఏంటంటే ముష్కగోని. ఓకేనా? ముష్కగోని. దీన్ని ఇంగ్లీష్లో మనం స్క్రోటల్ శాక్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? Scrotal sac. ఈ మొత్తం పౌచ్ని ఏమంటారంటే స్క్రోటమ్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారంటే స్క్రోటమ్, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? స్క్రోటమ్ అంటారు. ముష్క గోనుల్లో ఇదంతా స్ట్రక్చర్ అంతా కలిపి ముష్క గోను, ఇక్కడ మన స్క్రోటమ్ అంటారు. మరి ఈ ముష్క గోనుల లోపల ఒక జత ముస్కాలు ఉంటాయి, ఒక పెయిర్ ఆఫ్ టెస్టిస్ ఉంటాయి. పెయిర్ అంటే రెండు. ఓకేనా? రెండు ముస్కాలు ఉంటాయి అన్నమాట. సో ఇది ఏంటంటే ముస్కము అని చెప్పి పిలుద్దాం. ఓకేనా? రెండు జతల, ఒక జత ముస్కాలు ఉంటాయి. ఓకేనా? రైట్. టెస్టిస్. నాన్న ముస్కాలు అనేటివి ఏవైతే ఉన్నాయో ఇలా కదలకుండా ఉండడానికి, ముస్కాలు కదలకుండా ఉండడానికి మధ్యలో గోడ వంటి నిర్మాణం ఉంటుంది. దాన్ని ఏమంటారంటే గూబర్నాక్యులం అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? గూబర్నాక్యులం అంటారు. ఓకేనా? ముస్కాలు యొక్క ఉష్ణోగ్రత ఎప్పుడు కూడా శరీరం కన్నా 2 నుండి 2.5 డిగ్రీ సెల్సియస్ టెంపరేచర్ తక్కువగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మన యొక్క టెస్టిస్ యొక్క టెంపరేచర్ ఎంతంటే 2 to 2.5 degree Celsius lower than that of the body temperature. Body temperature ఎంత అండి? 98.4. అవునా? ఇంతకన్నా 2.2 నుంచి 2.5 డిగ్రీ సెల్సియస్ తక్కువ ఉంటుంది. అలా ఉంటేనే దీని నుంచి ఏం తయారవుతాయి? స్పర్మ్స్ తయారవుతాయి. ఏం తయారవుతాయి? స్పర్మ్స్. స్పర్మ్స్ అంటే ఏంటి? శుక్రకణాలు. స్పర్మ్స్ అంటే ఏంటండి? శుక్రకణాలు, గుర్తుపెట్టుకోండి. శుక్రకణాలు అనేవి తయారవుతాయి అన్నమాట, గుర్తుపెట్టుకోండి అమ్మా. ఓకేనా? ఇలా ఉంటేనే శుక్రకణాలు తయారవుతాయి. శుక్రకణాల తయారీని ఏమంటారు? స్పర్మ్టోజెనిసిస్ అంటారు. ఏమంటారండి? స్పర్మ్టోజెనిసిస్. ఓకేనా? స్పర్మ్టోజెనిసిస్ అంటారు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మరి ఇలాంటి ముస్కాలు అనేవి ఏవైతే ఉన్నాయో, ఇలాంటి టెస్టిస్ అనేటివి ఏవైతే ఉన్నాయో, ఈ టెస్టిస్లోనే మనకి ఏం తయారవుతాయని చెప్పుకున్నాం మనం? స్పర్మ్స్ తయారవుతాయని చదువుకున్నాం. అవునా కదా? శుక్రకణాలు తయారవుతున్నాయి. శుక్రకణాలు అనేటివి ఏవైతే ఉన్నాయో ఆ శుక్రకణం అనే దాన్నే మనం ఏమంటారంటే పురుష సంయోగ బీజం అని చెప్పి పిలుస్తారు. దాన్ని ఏమని పిలుస్తారండి? ఏమని పిలుస్తారు? పురుష సంయోగ బీజం. ఇంగ్లీష్లో తీసుకుంటే మేల్ గ్యామెట్. ఏమంటారమ్మా? మేల్ గ్యామెట్ అని చెప్పి పిలుస్తారు. ఇక్కడ దాకా ఓకే కదా మీకు? రైట్. ఇప్పుడు దీంతో డయాగ్రామ్ మనం వేద్దాం. ఓకేనా? సో డయాగ్రామ్ ఒకసారి మీరు గమనిస్తే సో ఇది పురుషాంగం అండి. ఓకేనా? Male sex organ. Diagram మొత్తం వేసి పార్ట్స్ డ్రా చేసే ప్రయత్నం చేద్దాం. సో మేల్ సెక్స్ ఆర్గాన్ గురించి మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి ఇదంతా కానీ. రైట్, మేల్ రీప్రొడక్టివ్ సిస్టంలో మనకి మేజర్ ఆర్గన్స్ ఒక్కొక్కటిగా మనం ఇప్పుడు తెలుసుకుందాం. జాగ్రత్తగా వినండి, చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఈజీగా ఉంటుంది. ఓకే, ఇది రఫ్ డయాగ్రామ్ అండి, రఫ్ స్కెచ్. దీని గురించి తెలుసుకుందాం. సో ఇగోండి, మనకి పౌచ్లా ఉంటుంది అనుకున్నాం కదా, ఓకేనా? ఒక సంచిలా ఉన్నటువంటి నిర్మాణం ఇలా ఉంటుంది అనమాట. ఓకేనమ్మా? అయితే మనకి ఈ పొట్ట కింది భాగంలో, ఓకేనా, పొట్ట కింది భాగంలో మనకి మేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ అనేది అమరు ఉంటుంది అనమాట. Below the abdominal cavity, okay, లేదా బిలో the ఇంజ్యూనల్ కెనల్ అంటారు. ఇంజ్యూనల్ కెనల్ అంటే బొడ్డు కింద భాగం అనమాట. దాన్ని ఇంజ్యూనల్ కెనల్ అంటారు. ఇంగ్వైనల్ కెనల్ అని కూడా అంటారు. ఇంగ్వైనల్ కెనల్ కింద పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ అమరి ఉంటుంది అనమాట. మరి ఇందులో ఏముంటాయని చెప్పాను? పెయిర్ ఆఫ్ టెస్టిస్ అన్నాను. వీటిలో ఏమన్నా నేను ముస్కాలు అని చెప్పి నేను చెప్పాను. ఏమని చెప్పానండి? ముస్కాలు. So it is called as testis. ఓకేనమ్మా, టెస్టిస్. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం మాట్లాడదాం. ఇప్పుడు టెస్టిస్ని మనం దాన్ని ఇలా అడ్డకోత, నిలువు కోత కోస్తే ఎలా ఉంటుందో లోపల చూద్దాం. ఓకేనా? సో దాన్ని నిలువు కోత కోస్తే ఎట్లుంటుందో ఒకసారి మనం గమనిద్దామండి. సో దీన్ని నిలువు కోత అంటే ఇలా ఒక లేయర్ తీసాం. ఓకేనా? ఇలా ఉన్నదాన్ని ఒక లేయర్ మనం ఇలా స్కిన్ అంటే ఈ స్కిన్ అనేది ఓపెన్ చేసి ఇలా బయటికి లాగాం, ఇలా ఓపెన్ చేసాం. లోపల ఎలా ఉంటుంది సార్ అంటే లోపల ఇలా సన్నగా తీగలు ఇలా ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఆ తీగల వంటి నిర్మాణాలు ఏమంటారంటే సెమినీఫెరస్ ట్యూబ్యూల్స్ అంటారు. ఏమంటారు? సెమినీఫెరస్ నాళాలు అని చెప్పి పిలుస్తారు. ఓకేనా? Seminiferous tubules. ఈ సెమినీఫెరస్ ట్యూబ్యూల్స్ లోపల ఏముంటాయంటే మాతృకణాలు ఉంటాయి. దాన్ని జర్మ్ సెల్స్ అంటారు. ఏమంటారండి? జర్మ్ సెల్స్ అంటారు.
లేదా జర్మ్ సెల్స్ అంటారు, లేదా వాటిలే లేడిగ్ సెల్స్ అంటారు. ఏమంటారు? లేడిగ్ కణాలు అంటారు. వాటిలే ఇంటర్స్టీషియల్ సెల్స్ అంటారు. ఏమంటారండి? ఇంటర్స్టీషియల్ సెల్స్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారు నాన్న? Interstitial cells. Interstitial cells కణ విభజన ద్వారా ఏం తయారు చేస్తాయంటే శుక్ర కణాలను తయారు చేస్తాయి. ఏం తయారు చేస్తాయంటే శుక్ర కణాలను తయారు చేస్తాయి. ఓకేనా? శుక్ర కణాలను తయారు చేస్తాయి. టెస్టిస్ లోపల ఉత్పత్తి అయ్యే హార్మోన్ ఏంటంటే మేల్ సెక్స్ హార్మోన్. గుర్తుపెట్టుకోండి, టెస్టిస్ లోపల ఉత్పత్తి అయ్యే హార్మోన్ ఏంటంటే మేల్ సెక్స్ హార్మోన్ లేదా పురుష లైంగిక హార్మోన్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? పురుష లైంగిక హార్మోన్. అదేంటి సార్, దాని పేరు ఏంటి? టెస్టోస్టిరోన్. ఏంటంటే టెస్టోస్టిరోన్. ఈ టెస్టోస్టిరోన్ అనేది దేనికి ఉపయోగపడుతుందండి? ఈ లోపల శుక్రకణాల తయారీకి ఉపయోగపడుతూ ఉంటాయి. ఇలా శుక్రకణాలు తయారయ్యి ఉత్పత్తి అవడాన్ని మనం ఏమని పిలుస్తామంటే స్పర్మటోజెనిసిస్ అని చెప్పి మనం చెప్తే ఏమని చెప్తామండి? స్పర్మటోజెనిసిస్. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఇలా శుక్రకణాలు తయారవుతాయి. తయారైనవి ఎక్కడ ఉంటాయి సార్ అంటే ఇక్కడ ఉన్నటువంటి సెమినిఫెరస్ నాళాల్లో ఉంటాయి. ఓకేనా? ఈ సెమినిఫెరస్ నాళాల్లో తయారైన శుక్రకణాలు అనేవి ఏమవుతాయి సార్ అంటే ఈ అంచున ఉన్నటువంటి ఒక పైప్ లాంటి నిర్మాణం ఉంటుంది ఇలాగా. ఇదంతా కూడా కాయిల్ బాగా మడతపడి ఉన్నటువంటి ఒక పైప్ వంటి నిర్మాణం ఉంటుంది అనమాట. ఓకేనా? పైపు వంటి నిర్మాణం ఇలా మడతపడి ఉంటుంది. దీన్ని ఏమంటారు సార్ అంటే ఎపిడైడమిస్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారు అంటే దీన్ని ఎపిడైడమిస్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారు? ఎపిడైడమిస్. ఓకేనా? ఎపిడైడమిస్ అనేది ఉంటుంది అనమాట. ఈ ఎపిడైడమిస్ ఏం చేస్తుందంటే శుక్రకణాలు తాత్కాలికంగా నిల్వ చేస్తుంది. అంటే నేను చెప్పినటువంటి ఈ నిర్మాణం ఏదైతే ఉందో శుక్రకణాలు తయారవుతాయి కదండి, తయారైన శుక్రకణాలు అనేవి తాత్కాలికంగా ఇక్కడ ఉన్నటువంటి నిర్మాణంలో నిల్వ ఉంటాయి అన్నమాట. గుర్తుపెట్టుకోండి. ఓకేనా? తాత్కాలికంగా ఇక్కడ మనకి నిల్వ అనేది ఉంటాయి. సో దీన్ని ఏమని పిలుస్తాం మనం? ఈ నిర్మాణాన్ని ఏమని పిలుస్తాం మనం? ఎపిడైడమిస్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారంటే దీన్ని ఎపిడైడమిస్ అంటారు. ఏమంటారు? ఎపిడైడమిస్, గుర్తుపెట్టుకోండి. లేదా ఎపిడిడిమిస్ అని కూడా మనం పిలుస్తూ ఉంటాం. ఓకేనా? ఎపిడైడమిస్ లేదా ఎపిడిడిమిస్ అంటారు. ఎపిడిడిమిస్లోని శుక్రకణాలు తాత్కాలికంగా నిల్వ ఉంటాయి. తాత్కాలికంగా నిల్వ ఉన్నటువంటి శుక్రకణాలు అనేవి ఇగోండి ఇలా ఈ పైప్స్ ద్వారా వెళ్తాయి అన్నమాట. ఓకేనా? సో ఈ పైప్ని ఏమంటారంటే వాస్ డిఫరెన్స్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? ఈ పైప్ని వాస్ డిఫరెన్స్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. సో శుక్రకణాలు ఏవైతే మనకి ఇక్కడ ముస్కాల లోపల తయారైన, గుర్తుపెట్టుకోండి, ఏవైతే ఇక్కడ టెస్టిస్ లేదా ముస్కాల లోపల శుక్రకణాలు తయారయ్యాయో తయారైనవి తాత్కాలిక ఎపిడైడమిస్లో నిల్వండి. ఎపిడైడమిస్ నుంచి శుక్రకణాలు ఇలా వ్యాస్ డిఫరెన్స్ ద్వారా, ఒక వ్యాస్ డిఫరెన్స్ ద్వారా ఇవ్వండి ఎక్కడ ఉన్నదాన్ని ఏమంటారు? వ్యాస్ ఎఫరెన్స్ అంటారు. ఏమంటారండి? వ్యాస్ ఎఫరెన్స్ అంటారు. వ్యాస్ ఎఫరెన్స్ ద్వారా మనకి ఇక్కడికి వెళ్తాయి అన్నమాట. సో ఇటువైపు నుండి కూడా శుక్రకణాలు తయారవుతాయి కాబట్టి ఇలా ఇక్కడ దాకా వస్తాయి. నేను ఉండేది కేవలం శుక్రకణాల గురించే మాట్లాడుతున్నాను.
అయితే రెండు కలిపి కామన్గా ఎక్కడ ఈ పైప్లో ఓపెన్ అయ్యి దీన్ని ఏమంటారు సార్ అంటే యురెత్రా అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? యురెత్రా అని చెప్పేసి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తాం? యురెత్రా. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. యురెత్రా అంటే ఇక్కడ మీకు ముందు డయాగ్రామ్లో చూడండి, యురెత్రా అంటే ఏంటంటే మేహనం అని చెప్పి మనం పిలుస్తారు. సో యురెత్రాలోకి ఓపెన్ అయిందనమాట. ఓకేనా, ఎక్కడికి ఓపెన్ అయిందంటే యురెత్రాలోకి ఓపెన్ అయ్యింది. ఇప్పుడు ఓపెన్ అయ్యేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఓపెన్ అయ్యేటప్పుడు సాధారణ ఇక్కడ దాకా వచ్చిన కేవలం శుక్రకణాలు మాత్రం వచ్చాయి. ఇప్పుడు ఏమవుతుంది సార్ అంటే చూడండి, ఇక్కడ ఏమవుతుందంటే మీకు ఆల్రెడీ తెలుసు, వంటలు చేసినప్పుడు కూర దించే ముందు కాస్త కొత్తిమీర ఎలా వేస్తాం, అలాగే ఈ స్పర్మ్స్ బయటకు వచ్చే ముందు ఇక్కడ మరొక గ్రంథి ఉంటుంది అనమాట. ఓకేనా, ఈ గ్రంథి పేరు ఏంటంటే దీని పేరు ఏంటంటే సెమినల్ వెసికల్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? సెమైనల్ వెసికల్ అంటారు. సెమైనల్ వెసికల్ నుంచి ఏమొస్తుంది సార్ అంటే సెమైనల్ ప్లాస్మా అనే పిలుస్తున్నట్టు ఒక పదార్థం వస్తుంది అనమాట. ఓకేనా, సెమినల్ వెసికల్ అనేది ఏదైతే ఉందో ఈ సెమినల్ వెసికల్ నుంచి ఏమొస్తుందంటే సెమినల్ ప్లాస్మా అనేది ఇక శుక్రకణాలు కలుస్తుంది. ఓకే, సెమినల్ వెసికల్ అయిపోయింది. ఈ పక్కనే ఇక్కడ ఈడున్నాడా, వీడేం చేస్తాడు సార్ అంటే వీడి పేరేంటి? ప్రోస్టేట్ గ్లాండ్ అంటారు. ఏమంటారంటే ప్రోస్ట్రేట్ గ్లాండ్ అంటారు, పౌరుష గ్రంథి. ఏంటంటే ప్రోస్ట్రేట్ గ్లాండ్, తెలుగులో పౌరుష గ్రంథి. వీడికి నిజంగానే పౌరుషం ఉంటుంది. ఎందుకు ఉంటుందంట? ఇంత దూరం నుంచే శుక్రకణాలు వచ్చి యురెత్రాన్ని కలిసే దగ్గర సెమినల్ ఫ్లూయిడ్ వచ్చేసి శుక్రకణాలతో కలిసింది, దాన్ని సెమినల్ ప్లాజ్మా అన్నాడు. ఆ సెమినల్ ప్లాజ్మా శుక్రకణాలతో కలిసే రైటే. మరి ఇంత దూరం నుంచి జర్నీ చేసి వచ్చినటువంటి శుక్రకణాలకు అలుపు వస్తుంది కదా, ఆకలి వేస్తుంది కదా, నీరసం వస్తుంది కదా, దానికి చూడండి, దానికి ఆ వచ్చిన శుక్రకణాల శక్తినివ్వడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది ప్రాస్టేట్ గ్లాండ్. ప్రాస్టేట్ గ్లాండ్ ఏం చేస్తుందంటే శుక్రకణాలకు తాత్కాలిక శక్తిని ఇవ్వడంతో పాటుగా ప్రాస్టేట్ ఫ్లూయిడ్ కూడా రిలీజ్ అవుతుంది అనమాట. ఓకే, ఇక్కడ దాకా ఓకే. తర్వాత దీని కింద మరొక గ్రంథి ఉన్నాడు వీడు. ఓకేనా, వీడి పేరు ఏంటి సార్ అంటే కౌపర్ గ్రంథి అంటారు, లేదా బల్బో యురిత్రల్ గ్లాండ్ అంటారు. ఇక్కడ రాశాను కదా ఆల్రెడీ, ఇక్కడ కౌపర్ గ్లాండ్ అన్నాను కదా, దీన్ని బల్బో యురిత్రల్ గ్లాండ్ అని కూడా అంటారు. సో నేను ఇక్కడ కౌపర్ గ్రంథి నేను రాస్తున్నాను చూడండి, కౌపర్ గ్రంథి లేదా కౌపర్ గ్లాండ్. ఈ కౌపర్ గ్లాండ్ ఏం చేస్తాను అనుకున్నారు? సెమినల్ ప్లాస్మా, ప్రోస్టేట్ గ్లాండ్ ఇచ్చిన ప్రోస్టేట్ ఫ్లూయిడ్, మరి ఆడి శక్తి కూడా ప్రోస్టేట్ గ్లాండ్ ఇచ్చారు కదా. తర్వాత కౌపర్ గ్లాండ్ ఏం చేస్తారంటే ఆ యురత్రా అంటే ఈ పైపే కదా, ఇందులో నుంచి శుక్రకణాలు ఎలా బయటికి డ్రాప్ అవ్వాలి కదమ్మా, శుక్రకణాలు బయటికి పాస్ అవ్వాలి కదా. ఈ పైప్లోని ఎక్కడైనా ఎసిడిటీ ఉంటే, ఆమ్లతత్వం ఉంటే దాన్ని న్యూట్రలైజ్ చేస్తాడు. తటస్థీకరణం చేయడంలోనే, యురత్రాని తటస్థీకరణం చేయడంలో ప్రధాన పాత్ర పోషిస్తూ పోషిస్తూ శుక్రకణాలు జారుకొని బయటికి రావడానికి ఓకేనా కందెన వలె పనిచేస్తాడు. Acts as a lubricant.
Acts as a lubricant. ఒక కందెన వలె, అంటే జారుకోవడానికి వీలుగా ఉండే శుక్రకణాలు బయటికి రావడానికి ఉపయోగపడతాయి. ఇలా ముగ్గురు కలిపి శుక్రకణాలతో కలుస్తారు. అలా కలిసినటువంటి ఆ చిక్కటి ద్రవ పదార్థాన్నే ఏమంటారు సార్ అంటే వీర్యం అంటారు. గుర్తుపెట్టుకోండి, ఏమంటారండి? వీర్యం. ఓకేనా? దీన్ని ఇంగ్లీష్లో సెమెన్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? సెమెన్ లేదా సీమెన్ అని చెప్పి అంటారు. గుర్తుపెట్టుకోండి, ప్రపంచంలో ఎక్కడ ఏ ఒక్క మగవాడికి కూడా శుక్రకణాలు బయటకు వచ్చే చరిత్ర లేదు. వీర్యం బయటకు వస్తుంది, వీర్యం లోపల శుక్రకణాలు ఉంటాయి. అర్థమైందండి? అంతే, డైరెక్ట్గా శుక్రకణాలు వస్తే వీళ్ళ ముగ్గురు ఎందుకు ఇక్కడ వేస్ట్? అంతే కదా. వీళ్ళ ముగ్గురు కలిపి రిలీజ్ చేసిన ఫ్లూయిడ్స్ ప్లస్ శుక్రకణాలు కలిపితే సెమెన్ లేదా సీమెన్ లేదా వీర్యం అంటారు. ఇది ఇంపార్టెంట్. అయితే ఇందులోనే ఒక 60% శుక్రకణాల్లోనే 60% మామూలుగా ఉంటాయి, కానీ ఒక 40% మాత్రం బాగా విగరస్ కదలికలన్నీ బాగా చూపిస్తూ ఉంటాయి అన్నమాట. ఏవి? శుక్రకణాలు. ఓకేనా? శుక్రకణం తీసుకుంటే మనకి ఇలా కనిపిస్తుందండి. ఒక శుక్రకణం తీసుకుంటే ఇలా ఒక తాడ్పోల్ లార్వా ఎలా ఉంటుందో అలా కనబడుద్ది అనమాట, ఒక చిన్న కప్ప పిల్లలాగా. ఓకేనా? సో దీన్ని టైల్ రీజన్, తోక భాగం అంటారు. ఓకేనండి. సో ఇది ఏదైతే ఉందో మధ్యస్థ భాగం, దీన్ని మిడిల్ పీస్ అంటారు. ఏమంటారండి? Middle piece. ఓకేనా? Middle piece. ఒక బస్సు రన్ అయ్యేటప్పుడు లైట్లు వెళ్ళడానికి, పాటలు రావడానికి, టీవీ అన్నీ రన్ అవడానికి బ్యాటరీ ఏదైతే జనరేటర్ ఉందో అలా జనరేటర్ వలె ఈ మధ్య భాగం పనిచేస్తుంది. ఎందుకు అనుకున్నారు? మనకి శుక్రకణం మధ్యస్థ భాగం మిడిల్ పీస్లో ఏముంటుంది సార్ అంటే మైటోకాండ్రియా ఉంటుందండి. ఏముంటుందండి? మైటోకాండ్రియా. అదేవిధంగా దీనికి కూడా ఓన్ డిఎన్ఏ, సొంతంగా ఒక డిఎన్ఏ కూడా ఉంటుంది అనమాట శుక్రకణాల్లో. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. ఇది కూడా ఏకణజీవే, సింగిల్ సెల్ ఆర్గనిజమే. శుక్రకణం మధ్యలో ఎవడంటాడు సార్ అంటే న్యూక్లియస్ ఉంటాడు, కేంద్రకం ఉంటాడు. ఎవడంటాడండి? కేంద్రకం లేదా న్యూక్లియస్ ఉంటాడు. వీడి కణ విభజన చెంది లోపలికి వెళ్ళి ఈ సంయుక్త బీజం జైగోట్ని ఏర్పరిచేదానికి ఉపయోగపడుతుంది. ఇదే మేల్ గ్యామెట్ కదా, పురుష సంయోగ బీజం, ఇది స్త్రీ సంయోగ బీజంతో కలుస్తుంది. అయితే ఈ శుక్రకణం ముందు ఇలా తోక వంటి భాగం, ఇది ఇక్కడ మూత వంటి భాగం, దీన్ని మనం ఆక్రోసోమ్ అంటారు. ఆక్రోసోమ్లోనే ఒక ఎంజైమ్ రిలీజ్ అవుతుంది అనమాట. ఓకేనా? హైలోరుడినేజ్ అని పిలుస్తున్న ఎంజైమ్ రిలీజ్ అయ్యి ఇది స్త్రీ యోని భాగం నుండి, ఓకేనా, స్త్రీ యోని భాగం నుంచి గర్భాశయం మార్గంగా ఫాలోపియన్ నాళానికి వెళ్తుంది. ఫాలోపియన్ నాళానికి వెళ్ళి అండాన్ని కలుస్తుంది. అక్కడ కలిసిన తర్వాత ఇద్దరు కలిసి ఒక పిండంగా ఫస్ట్ సంయుక్త బీజం, తర్వాత పిండం, తర్వాత భ్రూణం, తర్వాత కొత్తగా 9 నెలలు అయిన తర్వాత ఒక హీరో ఆ హీరోయిన్ పుడతారు అనమాట. అర్థమైందా? గుర్తుపెట్టుకోండి. అయితే మనకి ఇక్కడ హైలోరుడినేజ్ అనేది ఎంజైమ్ ఉంది కదా, ఇదేమవుద్దంటే ఫాలోపియన్ నాళంలో ఉన్న అండం ఏదైతుందో అండానికి రంధ్రం చేసుకుని లోపలికి వెళ్ళిపోవడానికి ఏకరసం ఉపయోగపడతా ఉంటుంది అనమాట. అర్థమైందా? చొచ్చుకుపోవడానికి ఉపయోగపడతా ఉంటుంది అనమాట. Okay right. ఈ విధంగా మనకి ఫలదీకరణం జరగడానికి ఉపయోగపడుతుంది. ఓకేనా? ఫలదీకరణం ఇవన్నీ ఎలా జరుగుతాయి ఏంటి, what is what, తదుపరి వివరాలు ఏవైతే ఉన్నాయో ఈ వివరాలన్నీ కూడా మనం ఎక్కడ నేర్చుకుంటామంటే పూర్తి స్థాయిలో మనం స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో ఎలా పీరియడ్స్ జరుగుతాయి ఏంటి, what is what అనేది మనం అక్కడ చదువుకునే ప్రయత్నం చేస్తాం. ఓకేనండి, రైట్, thank you.